అరే పోరా దున్న పోతున్నట్టుంది. అరే పోరా దున్న పోతున్నట్టుంది.
నువ్వు
నుంచోవాలి రేఖ మేము, నుంచోవాలి రేఖ మేము.
నువ్వు
నా బాడీ అవసరం లేదు పోరా, ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగా ఉండవు. నా బాడీ అవసరం లేదు పోరా, ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగా ఉండవు. ఉబ్బిద్ది సత్యగాని మా ఒబ్బో సత్యం ఒప్పుతారా మాయా? ఉబ్బిద్ది సత్యగాని మా ఒబ్బో సత్యం ఒప్పుతారా మాయా?
నేను చెప్పేది నా గోబాయ్ మహోడా.
అరే పోరా పెంచ మొహోడా.
నేను చెప్పేది నా గోబాయ్ మహోడా.
అరే పోరా పెంచ మొహోడా.
నేను
ఆయన
రంబావా ఊర్వశివా? సొక్క ఊర్చితే ఏమైంది? అరే అరే
మేము పోతాం, ఈడుంటాడు తిడతాడు. మేము పోతాం, ఈడుంటాడు తిడతాడు.
ఇది చూడు, పానీపూరి లేపిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను. నువ్వు పానీపూరి లేపి ఇది చూడు, పానీపూరి లేపిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను. నువ్వు పానీపూరి లేపి పంచాయతీలు ఆ రకంగా బాడీ బిల్డింగ్ పోటీలు జరుగుతుంది. ఏం చేస్తున్నారు ముసలోళ్ళకి?
బాడీ బిల్డింగ్ నీకు మాకేం పని రా?
చెప్పేదినా రాత్రి తొమ్మిది గంటలకు ఎనభై చేసింది, ఏమైపోయారు మీరు? నిద్రపోయారు తాగా?
దున్నకూరలాగా బతికేవరా మాకేంద్ర నీ బాడీ ఆ మీద గొడ్డు కాసుకుని బతికేవులే నీ అమ్మాయి.
నేను చెప్పేది పైన వచ్చినాక మా సారే అర్థమైందా? నాకు నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాడు.
ఏ నీకు పోరా.
ఇద్దరు సొక్కాలు ఒకటి తెత్తి నూనె పోసి వస్తా.
ఎవడు కావాలి మాకెందుకురా? మాకెందుకు?
అమ్మాయి పోయింగానే చెప్పేది యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల లోపు ప్రతి తోలికి పోటీలు జరుగుతుంది పంచాయతీలు, అర్థమైందా?
ఏంది నువ్వు చెప్పేదా? పోటీలకి రావాలి. పోరా రే.
మీ ఇద్దరు ఆగా. మీ ఇద్దరు సిక్స్ ప్యాక్ ఉండ నాకు తెలిసి సిక్స్ ప్యాక్ ఉంటే ఫస్ట్ ప్రైజ్.
ఏ, పోటీకి మమ్మల్ని పూసుకొని ఏ నూనె పోసుకొని వచ్చేవాళ్ళు.
నేను నూనె పోతాను బాబాయ్.
పోరా నువ్వు. అరే పోరా దొంగ.
నూనె పోసే నుంచి వాళ్ళు అక్కడ.
అరే పోరా దున్న పోతున్నట్టు. అరే పోరా దున్న పోతున్నట్టు. నీకేం దిక్కు చేస్తలేదు ఏదో
ఇప్పుడు నాకు దొన్నపోతు లాంటి వాడికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, నీకు ఎట్ట ఇస్తారు?
మాకెట్టిస్తారు?
నువ్వు తొండలాగా ఉండవు, ఫస్ట్ ఇస్తారు నీకు ఇంకా.
మేము కావాలని అడిగామండి, మేము కావాలని అడిగాము నీకు.
కావాలని కాదు.
అడిగాను.
నేను చెప్పేదినా రెండు లక్షల ప్రైజ్ చీరల్లో పెద్ద ఫ్లెక్సీ వేస్తారు.
పోరా, బొమ్మ వేసుకో.
ఇగో, ఎట్లా నుంచున్నారు? ఆ?
ఈ బొమ్మ వేసుకో. బాగుంటాం మన ఈ బొ- బొమ్మ ఉన్నట్టుండ పోరా యాదవ.
చెప్పేది నేను.
ఏ ఎందుకు చెప్పేది? అరే
ముసలోళ్ళ కేటగిరీలో మీరు ఫస్ట్ వస్తారు ఇద్దరు.
ఓ, మాకు వద్దు పోరా నీకు.
ఏ అమ్మ, నేను చెప్పేది నా, రా, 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 రా. వారి అమ్మ చొక్కా పడుతుంది.
ఏ సొక్కా ఊడదీసేది, ఏ సొక్కా ఊడదీయమంటే మమ్మల్ని ఏంది సొక్కాలు ఏదో గొడ్డు మా దగ్గరికి వస్తారు బాడీ ఫిల్టర్ అనుకుంటా ఎదవన్నారు ఎదవ.
నేను చెప్పేది ఏంటవా? రెండు ఫోటోలు తెస్తా నేను. గొడ్డు కాసే వాళ్ళకి పెట్టారు పంచాయతీలో.
ఎవడు మాకు అవసరం లేదు పోరా, దున్న పోతుండ.
ఓయ్, చుంచు మొహం వాడా చెప్పేది వినవా?
అరే పోరా రే తగలబెట్టిన మొహోడా. పోరా రే తగలబెట్టిన మొహోడా పోరా.
నేనా?
మేము రామన్నా?
ఇగో మాట నేను చెప్పేది విను.
రామన్నా?
ఆయన అసలు ఇగో వినడు మాట.
ఈడితే పని కదరా.
ఏ, ఏ, ఏ.
నేను చెప్పేది విను. చొక్కా పడుతుంది ఊరిది.
కొడతాను.
సొక్క ఊడదీసేంద్ర, సొక్క ఊడదీసేంద్ర మేము ఎదవన్నారు ఎదవ పోరా పోరా, ఏ ఎదవ.
నీకు అర్థం కావట్లే? పంచాయతీ ఏమనుకున్నా?
దున్న పోతు మొహం.
మన పంచాయతీలో పెద్ద ఫ్లెక్సీలు వేస్తారు మీ ఏ పండక్కి.
అవసరం లేదు పోరా, నీ వేసుకో. నీ వేసుకో
మెడలెత్తారు.
మాకు వేసుకో.
నీ వేసుకో. నువ్వు వేసుకో.
టాయిలు వేసుకుని ఉంచాలి మిత్ర.
ఆ, డైరెక్ట్ గిట్ల నుంచి గిట్ల నుంచోవాలి రేఖ మేము. ఆ, డైరెక్ట్ గిట్ల నుంచి నుంచోవాలి రేఖ మేము బొమ్మలాగా పోరా, మాకెందుకు పోరా.
అయ్యో అందరు మగాళ్ళు వస్తారు ఆడికి, ఆడవాళ్ళు రారు చూస్తాయి, అర్థమైందా?
ఏ పోరా, మాకు ఎవడు వచ్చినా మేము రావరు పోరా.
నీకు ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఏ మేము రావరా పోరా.
నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఏ మేము రావరా పోరా, మేము రావద్దంటే మా దగ్గరికి
మేము రావట్లేదు పుస్తకం నువ్వు
అసలు నీ సొక్కా ఓడిది, నీ బాడీ ఎక్కడ చూస్తా, నేను టెస్ట్ చేస్తా.
వస్తావు. నేను దీని ఓడిదీను. ఏ ఓడిదీను, నువ్వు చెత్త చేయకు నాకు.
అసలు సరిపోదు, నేను చూస్తా నాకు.
ఏ నువ్వు చూడద్దేముంది పోరా. ఏంద్రా రే?
ఏమో రెండు ఫోటోలు తీసుకుని సార్ పంపిస్తా, నువ్వు ఓడిది అని అంటే సొట్టు గుండెలు తీయి.
ఏ మాకు సారకలేదు గిరకలేదు పోరా, మా ఫోటోలు. అరే సొక్కలేదు ఏ సరే సొక్క తెస్తావు ఎవరు యాదవ పోరా, దున్నపోతుండదు ఇటు సొక్క తీయాలంటావు, ఐదు తీయాలంటావు.
ఈ మాట చెబుతా ఆగు, నువ్వు ఏమన్నా ఆడపిల్లవా సిగ్గుపడతాకే?
ఏ ఏంది నువ్వు మాట చెప్పేది? ఏ ఆడపిల్ల కాకపోతే మేము సొక్కలు కూడా తీయాలి నీకు. నీకు కూడా తీయాలా?
మగ సొక్క కూడా తిత్తే ఏమైంది?
మాకే అవసరం పడితే తనకి మాకే అవసరం,
మేము కూడా తీయాలి నీకు, నీకెందుకు కూడా తీయాలరా?
మరి బాడీ బాడీ ఎడ చూస్తారా?
ఏ
మాకు బాడీ అవసరం.
నీ బాడీ చూసుకో,
ఎడ చూస్తారు
నువ్వు చూపించుకోపోయి
నీ బాడీ చూసుకోరా.
అంటే చొక్కా వేసుకుని చూస్తారా?
ఏ దున్నపోతుండదు, నీ బాడీ చూసుకోరా. ఏదో ఏదో నా బాడీ అవసరం లేదు పోరా.
ఇప్పుడు నీ బాడీ కావాలంట వాళ్ళకి.
ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగా ఉండవు. నా బాడీ అవసరం లేదు పోరా. ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగా ఉండవు. మగ బాడీలు ఎందుకురా సన్నాసి మొహోడా?
నేనా ఈ తారు పోసే మొహం వాడికి చదువుతుంటే అర్థం అవుతుందా?
ఏం చెప్పింది నువ్వు?
ఈడెవడో సన్నాసి మొహోడు ఈడా.
ఏం చెప్పింది?
కాదు ఇగో నువ్వు బా,
ఎరా
ఏడకాదు
అసలు నీ బాడీ అటు చూపి,
ఎలుగొడ్డు ఉన్నట్టు ఉన్నావురా. ఏ
ఏం చెప్పింది?
అసలు చూపే
చూపించే, ఏ ఏంద్ర నీ బాడీ చూపించేదా?
ఏం చూపించేది నీకు? ఏం చూపించేది?
ఎలుగొడ్డు ఉన్నట్టు పోరా, నీకు సిగ్గు లేదు శరం లేదు. ఎన్నిసార్లు మా దగ్గరికి వస్తావరా?
తొండ మొహం కూడా నేను ఇగో ఇగో
అరే పోరా, అరే పెట్ట మొహోడా, అరే పోరా, అరే రైలు ఫ్యాక్టరీలో మొహోడా పోరా. నువ్వు ఏమన్నా చెల్లురా.
ఈ మాట చెబుతా ఆగు ఆగు ఇట్లా మాట ఆగు.
ఏ సొక్క పట్టుకుని ఉంటావు అసలు నీ సొక్క పడదీరా ఓడి.
చొక్కా ఓడదీసి రెండు ఫోటోలు తీసుకొని సార చూపిస్తా, నూనె కొంచెం పోతా.
మాకు మాకు నూనె పోయేది ఏముంది పోరా, పోరా మాకు వద్దంటుంటే.
ఏయ్ అరే నేను పో రెండు ఫోటోలు తెప్పి మాట
వద్దంటే నువ్వు
ఏ అబ్బే పోరా యాదవ, ఎల్లో ఎల్లో యాదవని యాదవ యాదవ పోరా.
ఈ నూనె ఇగో నూనె పోయంగానే బాడీ మొత్తం ఉబ్బిద్ది.
ఉబ్బిద్ది సత్యగాని మా ఒబ్బో సత్యం ఒప్పుతారా మాయా?
పిచ్చుకో నువ్వు పిచ్చుకోయా,
ఉబ్బిద్ది సత్యగాని మా ఒబ్బో సత్యం ఒప్పుతారా మాయా?
పిచ్చుకో నువ్వు పిచ్చుకోయా.
ఇంకా పోరా రే.
సత్య ఉబ్బేది కాదు ఈ నూనె ఏందనుకున్నా, ఏ చెప్పేది నువ్వు నూనె ఏందనుకున్నా, నూనె ఏమనుకున్నా నువ్వు?
ఏం నూనె లేదా? ఏదేదో పోసుకొచ్చి మరి నూనె అంట. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నారా?
ఇది బాడీ వాడే నూనె ఇది.
బాడీకి లేదు గిడికి లేదు పోరా, మా బాడీ.
నువ్వు చొక్కా అసలు బాడీ చూస్తాగు, నేను బాడీ చూడాలా బాబాయ్?
నేను ఎవడు ఏ ఏ నా బాడీ ఏ పోరా, నువ్వు చూడండి పోరా రే పోరా ఎవడు పోరా యాదవ ఉన్నదా పోరా పోరా ఎలో.
ఏయ్ రెండు సరే మాట నువ్వు రావద్దు కానీ నేను మా సార్ రెండు ఫోటోలు
నువ్వు రావద్దంటే వస్తావు దగ్గరికి
నీదేంత మన ఇంట్లో పడతాడా?
తీసుకెళ్ళి మా సార్ చూపిస్తా.
చూపించుకుపోయి ఏడు ఏడ తీసుకుపోయి
ఏ సార్ చూపించుకో, నీది నీ చూపించుకోరా,
ఏదే
ఏడ తీసుకుపోయి
నీ చూపించుకో, నీ బాడీ చూపించుకో పో.
ఎక్కడ మట్టోడు స్వామి వాళ్ళ నువ్వు?
ఎట్టనా ఎట్టనా
మేము ఎట్టుంటే నువ్వు ఎట్టుంటావు?
మరి చెప్పేది ఏనబా, నాదెందుకు నేను
ఇదేంది మాకైతే
ఏ మేము ఎట్టుంటే నీకెందుకురా?
ఆల్రెడీ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు.
మాకైతే నువ్వు తీసుకో.
నీకెందుకు మేము ఎట్టుంటాం? నీకెందుకు నేను రమ్మన్నాం మేము?
పంచాయతీ జరుగుతుంది, మీకు సంబంధం లేదా?
మాకు అవసరం లేదు పంచాయతీ సంబంధం లేదు, నీతో
మాకు సంబంధం లేదు,
అవును ఊరు
సంబంధం.
మాకు
పంచాయతీలు అందరూ మీకు
ఏ
సంబంధం లేదు,
వచ్చిందే.
పోరా
మాకు సంబంధం లేదు.
ఈయనకి ఇగో మొత్తం కండలే, లోపల చూడు సిక్స్ ప్యాక్ ఉంది, సిక్స్ ప్యాక్ అదిగో కావాల్సింది.
ఈడెవడు యాదవ్ మాకు కండల ఈడు చూశాడు, ఈడు అతిగా అతికిస్తాడు, ఈడు ఏ అతికిస్తాడు దున్నపోతు మొహం. సిక్స్ బ్యాగ్ లేదు గచ్చి బ్యాగ్ లేదు పోరా నువ్వు యాదవ.
ఇగో ఇగో పొట్టలో నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, అసలు
ఇస్తే తీసుకో,
నీకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు,
మీకు పొట్టే లేదు మీకు.
ఇస్తే తీసుకో, మాకు మాకు చాలు ఇది.
మరి నీకు తీసి ఇస్తే తీసుకో. ఎంతో దున్నపోతుండొచ్చు నీకు ఇచ్చుంటాడు కూడా.
అమ్మ రెండు మెడలు ఎత్తారు మీకు.
రెండు మేళ్ళదు మూడు మేళ్ళదు పోరా. మాకు మాకుంది ఒక్క మేడ చాలు.
మీరు ఏడకి వెళ్తారు తెలుసా? ఏడకి వెళ్తారు?
ఏడకెళ్తారు పైగా పైగా ట్రైన్ లేదు ఎదవా.
వెళ్తారు
ఏడకెళ్తారు పైగా పైగా ట్రైన్ లేదు ఎదవా.
ఏమో ఢిల్లీ దాకా తీసుకెళ్తారు.
ఏడ ఢిల్లీ దాకా తీసుకెళ్తారు, ఆడ రైలు బండిలో తీసుకుని అడుక్కుంటే
ఫస్ట్ ప్రైజ్ కొడతారా?
ఎవరు
కొడితే మీ
చేసుకోవటానికి తీసుకెళ్తారు ఎదవా.
మాకు అవసరం, మాకు ఫస్ట్
ఇద్దరు కొడతారు. ఓ ఇట్లా మాట ఇగో మొన్న ఏం చేశారు తెలుసా?
తీరా మాటలేదు గీటలేదు వీడికి మాటలేదు మాట.
బాడీ బిల్డర్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి రైల్వే టీసీ జాబ్ ఇచ్చారు తెలుసు మీకు?
ఇచ్చే టీచర్ జాబా
ఇస్తే తీసుకో, నువ్వు తీసుకోపో.
దీనికి చదువు అవసరం లేదు, నాకు కాదు ఫస్ట్ కొట్టిన వాళ్ళకి.
టీచర్ నీకు టీచర్ ఇచ్చారా? ఒరి నీ అమ్మ ఎదవనాయాలు నీకు ఒకటి ఆడికి నీకు ఇచ్చింది ఎదవనాయాల. మీకు చదువు లేదు చదువు లేదు, రోడ్ల మీద అప్పుడు తిరిగే వాళ్ళు మీకు ఎట్ట ఇచ్చారా టీచర్?
నీకు ఆడ తెలుసా అసలు బాడీ నీకు కూడా ఇస్తారా? ఇగో చదువు అవసరం లేదు దీనికి.
మాకు అవసరం లేదు పోరా, మాకు అవసరం లేదు పోరా, మాకు అరే పోరా పెంట మొహోడా, మాకు అరే పోరా పెంట మొహోడా పోరా ఎదవన్నారు ఎదవా పోరా.
నాకు నేను చెప్పేది నాకు గోబాయ్ మహోడా, నేను చెప్పేది నాకు గోబాయ్ మహోడా. ఇప్పుడు నూనె నూనె పోతా చదువుతున్నా.
ఏ నూనె పోతే గుద్ద బాగా కొడుతున్నా ఏందనుకున్నావు? ఏంద్రా మాకు పూసేది ఏంద్రా ఏంద్రా మా పూసేది నేను రా తీరా నేను ఓడదీను నేను
ఏంది మర్యాదగా సొక్క సొక్క పడుతుంది. నువ్వు కూడా ఆగు చదువుతా. సొక్కా ఓడిదేవా?
ఏ ఓడదీను పోరా.
సొక్కా ఓడిది.
ఏ ఓడదీను.
నువ్వు సొక్కా ఓడిది ఓడిదేవా?
ఏ పోరా, నీ ఏ ఓడదీను పో.
ఏ నువ్వు సొక్కా ఓడి రెండు ఫోటోలు తీసుకొని సారు చూపిస్తా.
అసలు ఫోటో లేదు గిట్టో లేదు పోరా, మా ఫోటో లేదు పో.
సొక్కా ఓడిదేస్తా బరిగొడ్లని తరుక్కోమంటావా?
బరిగొడ్లు తడతావు, బరిగొడ్లు తడతావు, ఏ బరిగొడ్లు తడతావురా?
ఏం తరుక్కునేది? ఏమన్నా తరుక్కునేది?
సరే ఓ పని చేయి, ఆయన సొక్కా ఓడిది.
ఏం పని చేస్తావా?
నేను చూస్తాను,
ఆయన ఎందుకు కొడతారా?
రంబావా ఊర్వశా సొక్క ఓడిది ఏమైంది?
ఏ రంభ ఆయన ఎందుకు కొడతారా?
నేను చూస్తాను,
రంబావా ఊర్వశా సొక్క ఓడిది ఏమైంది?
ఏ రంభ ఏ రంభ పూర్వసేంది మా బా మేమేం చొక్క కూడా తీయాలా? మేము వస్తానని చెప్పాను.
ఇప్పుడు ఆడ నీ బాడీ చూసి ఆడ మొత్తం పరిగెత్తుకుని వస్తారా?
మా నీ బాడీ చూసి లెక్కెత్తుకుంటారండి నీ బాడీ రా.
ఆ రారు. ఇగో చెప్పేది ఏంటో ప్రైజ్ వస్తుంది.
ఏ నువ్వు చెప్పేది మాకు మా పై మాకు తీసుకో, నువ్వు తెచ్చుకో.
పైసలు నువ్వు తీసుకో బాబు, పైసలు నువ్వు తీసుకో.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏందో
అర్థం అని చెప్పేది మరమర మరమరలు అమ్మే వాళ్ళ ఉంటారు ఇద్దరు
చెప్పే మేము
మేము ఎట్లా అమ్ముకుంటాం లేదా?
రోడ్ల మీద తిరిగి.
మేము ఎట్లా మేము మరమరాలు
మేము బాబు
మీ ఇగో మీ లైఫ్ సెట్ అయ్యిద్ది.
మా లైఫ్ సెట్ అలా దున్నపోతున్నట్టు వెళ్ళరా నా ఎలా?
నీకు అర్థం అవట్లేదు చూడు. ఇగో ఈ స్పోర్ట్స్ ఏమైద్దా ఉన్నా
అరే పోరా, నువ్వు చెప్పేది కోర్సులు ఏమైతే వచ్చింది రోగం మాకు.
ఏమైతే
పెద్ద ఆడ ఇగో అమ్మ నీకు ఢిల్లీలో అమ్మాయిలను నీకు అర్థం కావట్లా?
అరే పోరా, ఢిల్లీలో అమ్మాయిలు లేదు బొమ్మాయిలు లేదు పోరా, మాకెందుకు అమ్మాయిలు? అమ్మాయితో మాకు అవసరం ఉంటా? ఏ ముసలోళ్ళకి మాకెందుకు అమ్మాయిలు?
ఏంది మసాజ్ చేస్తాకి తలనొప్పి పోతే మసాజ్ చేయించుకోవా?
ఏ గొడ్డు గొడ్డు కాసుకున్నాడు మాకు మాకు అవసరం లేదు పోరా. నీ మాకు రాదు రాదు పో,
తలనొప్పి రాదు నీకా? సరే వచ్చినప్పుడు చేయించుకో.
పోతే
మాకు వద్దు.
నేను నేను చెబుతా నేను చెబుతా రా
మేము మొత్తం పిల్లలు
నువ్వు చేపియదే బాబాయ్ లేదు గేపలేదు వెళ్ళరా.
బాబాయ్. ఇగో సరే అటు వెళ్దాంపా, ఆ
నీదేంద్రా?
తలపై
టెంట్లోకి వెళ్దాం.
మేము రావురా, మేము రావు.
చొక్కా ఉడిదిస్తే నేను రెండు ఫోటోలు తీసుకుని వెళ్తా నేను.
ఏ మీ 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 సొక్క ఓడదేం పో. ఏలేదు నువ్వేం చేస్తావు పో.
ఈ పాగు ఇప్పుడు ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ కర్రదురా, నువ్వు కర్రదురా.
సొక్క సొక్కా ఓడిది ముందు నువ్వు ఓడివా?
ఏ నిన్ను ఓడదేను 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 ఏ ఓడదేను ఏ ఓడదేను ఓడదేను ఏ ఓడదేను ఏ ఓడదేను.
అరే అరే
ఏ ఏంద్రా ఎదురు సొక్క ఓడి చేస్తావా?
ఏ పెద్ద మనిషి కాదని
ఏంద్రా? ఏ మాకు వద్దురా, మాకు అవసరం లేదు.
నీకు లక్షన్నర కావాలొద్దా? నీ నువ్వు నువ్వు ఓడిది
లేకపోతే ఏడవుతుంది
ఓడిదే ఓడి
అసలు చూత ఎట్టుంది నీ బాడీ?
ఎవరు ఎవరు ఎవరు
ఏయ్ అసలు నువ్వు పనికి వస్తాను చూస్తా నేను.
ఏంది పనికొచ్చేది?
చెప్తుంటే ఎవరు
ఒక నిమిషం ఆగు.
పనికొస్తాడా ఆయన? పనికొస్తాడండి ఆయన పనికొస్తాడా?
ఏ ఊరు అమ్మ నూనె రాజు నుంచి చాలు అక్కడ దాయరు కూడా ఇప్పిస్తా నేను.
మాకు అవసరం లేదు పోరా. నూనె రాయద్దు గీను రాదా?
నాకు దాయిట్లు దేవుడు బాబు ఏం చూపించేది?
మేము ఇప్పిస్తాం మంచి. ఇగో స్టేజ్
ఏం రాయి
మేము తెచ్చుకున్నాను,
మీద నుంచో. ఇగో స్టేజ్
తేజీ మీ తేజీ మీకు రావురా అసలు.
మేము తెచ్చుకోమా?
మీ అక్క ఎక్కరా
మీరిద్దరు ఏం చేయదయ్యా,
ఏం కాదు,
ఇడిదా
ఇద్దరు పక్క పక్క నుంచోండి నూనె రాసుకొని.
మేము నుంచో మేము నుంచో
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు పో. ఏం అవసరం లేదు పో.
అసలు ఇది ఏం కాంపిటీషన్ అనుకుంటున్నా?
ఏ కాంపిటీషన్ మాకు ఎత్తుకో.
ఏ కాంపిటీషన్ లేదు, గోంగూర కాంపిటీషన్ పోరా. నీ గోంగూర కాంపిటీషన్ ఇక్కడ పెట్టారు హైదరాబాద్లో జరగాల్సింది ఇక్కడ పెట్టారా?
హైదరాబాద్ జరగాల్సింది రిక్వెస్ట్ రిక్వెస్ట్ మీద ఇక్కడికి వస్తుంది.
నేను నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెట్టానురా.
ఇప్పుడు చెప్పేది నేను చదువుకున్న వాళ్ళకే కాకుండా మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా టాలెంట్ ఉంది అని చెప్పేసి తీసుకొచ్చారు ఈ సంస్థనే.
ఏంది నువ్వు చెప్పేదా? నిన్ను తీసుకొచ్చే సంస్థ వాళ్ళు తీసుకో, వాళ్ళు నువ్వు తీసుకొస్తే వాళ్ళు వాళ్ళు నువ్వు ఏరుకు సావంటారా?
నన్ను కాదు వాళ్ళు తీసుకొచ్చారు, నాకు వచ్చింది ప్రైజు.
ఏదో ఉన్నాయా పోరా.
నీ మాట చెప్తాను ఒరే ఈ మాట నువ్వు చొక్కా ఓడితే నూనె పూసి ఒక ఫోటో తీసుకెళ్తా నేను.
రే చేది చేదిరా చేదిరా. నీ సొక్కా కూడా తినా అసలు ఫోటో కూడా దిగి రా, ఫోటో కూడా దిగి దగ్గర వెళ్ళిపో.
ఏ ఇదిగో నా కోపం వస్తుంది చెబుతున్నా, పెంట పోతాక ఒళ్ళంతా పెంట పోతాక నీకే పోతా.
ఏం చేస్తావు కోపం? ఏం చేస్తా ఏం చేస్తారా? ఎవడు పూస్తారు నీ పెంట? నువ్వు పూసుకోరా పెంట, నువ్వు పూసుకో.
మరి నేను మంచిగా నూనె పూసి బాడీ బిల్డర్ చేద్దాం అనుకుంటా నిన్ను.
ఎవడు పెడతావు? మా బాడీ లేదు గిడి లేదు దగ్గర. ఎవడు వీడు ఏం పని చేసేది వీడు?
సరే ఒక పని చేయండి, మీ ఇద్దరు సెలెక్ట్ అయ్యారనుకో, మీ ఇద్దరికి బాదం పప్పులు, జీడిపప్పులు, అన్ని పప్పులు పెట్టేస్తాను నేను.
వీడికి ఎంత చేయాలి?
మాకేమవుతుంది బాబు? బాత్రూమ్
బాధ
ఒరే
పోతున్నారు నువ్వు తిని పోలు,
బాధపప్పు నువ్వు తినరా, నువ్వు తిను, తిని ఎరుగు సావు.
ఆడ చెప్పేది చెప్పేది సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు ట్రైనింగ్ ఉంటుంది, అరగంట ఒకరోజే బాడీ బిల్డింగ్ పోజింగ్లు బాబాయ్.
యాదవా ఏది నువ్వు చెప్పేది మాకు? అరే మా టైమింగ్ లేదు గీనింగ్ లేదు, మీరు మా వద్దులే బాబాయ్ పోరా. నువ్వు ఎవడు కానీ
ఆ ఎట్ట ఇక్కడ చేయరత్తం అక్కడ.
నువ్వు ఎత్తుకో చేయలో ఎత్తుకుని
చేయలేస్తాడు పోతానికి, చేయలేస్తాడు ఎత్తదాం మేము పోతాం, ఈడుంటాడు తిడతాడు. చేయలేస్తాడు ఎత్తదాం మేము పోతాం, ఈడుంటాడు తిడతాడు.
ఇప్పుడు రావా?
అరే రాను రావురా, నా సంశయం లేదు పోరా.
ఎందుకు రావు? అసలు ఏంది నీ సమస్య చెప్పు.
నువ్వు అసలు రావు, మాకు అవసరం లేదు.
ఇప్పుడు ముసలోళ్ళు పెట్టారు, ఏం తప్పు ఏముంది? కాదు ఢిల్లీ వెళ్ళవా?
మేము వెళ్ళంరా, మేము వెళ్ళాం ఈ బరిగొడ్లే మేము మా బతికిదే, మా బతికిదే రా సన్నాసి.
ఎప్పుడు బరుగొడ్లు మేపడవా? కాదు ఇక బతికిదేనా? నువ్వు రా, వెళ్దాం రా.
రాను, నేను రాను.
ఆడోళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు అక్కడ హైదరాబాద్ నుంచి.
ఎవడు ఆడోడు చేస్తే మాకు, ఆడోడు చేస్తే మాకేంది పోరా.
ఆడ ఆడో కాదు, ఆడు కాదు, ఆడోళ్ళు వచ్చారు ట్రైనర్లో.
ఆడోళ్ళు వస్తే నేను చూసి చూసుకో, నువ్వు చూసుకో ఫైనల్లో ఆడోళ్ళు.
నీకు నచ్చితే చెప్పు, పెళ్లి చేపిస్తాం.
నాకు నచ్చింది ఏంది నచ్చేది. ఏ మాకు వద్దు అవసరం లేదు, మాకు పెళ్ళి. ఏ తీరా
నువ్వు వస్తావు రావా?
చంపేస్తా నేను. రాను రాను.
నువ్వు అసలు ఏ నుంచి వెళ్ళి చెబుతావు? నువ్వు బాధ్యత, నువ్వు బరిగొడ్లు మొత్తాన్ని
ఏం ఏం చేస్తా ఏం చేస్తావురా ఏం చేస్తా
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఏంది
ఏం చేస్తా చెప్పు.
ఏం చేస్తా?
మర్యాద నాకు రెండు ఫోటోలు ఇవ్వండి.
మేము మేము
ఏ ఫోటో నీకు ఇచ్చేది? ఏంది నీకు ఫోటో ఇచ్చేది? ఎల్లక ఏడు గీయాలంట ఫోటో.
ఏ
ఏ ఫోటో ఎందుకు గీయాలి? గీయాలంట ఫోటో.
ఏ
ఏ ఫోటో ఎందుకు గీయాలి?
నువ్వు నువ్వు ఏ కొట్టు, నా తగను చెబుతా. నువ్వు నా తగను కాదు, నా నాకు ఇగో ఆగు.
ఏం చేస్తావా? ఏం చేస్తా తగిలితే? తగిలితే ఏం చేస్తావురా? తగిలితే ఏం చేస్తావు సార్? ఏం చేస్తావు తగిలితే?
నువ్వు సరే ఆగు.
తగిలితే ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు తగిలితే?
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ఏ అమ్మాయి రాండి, ఆడ పెద్దవాళ్ళు
ఎలా నువ్వు వెళ్ళిపో. ఏ నువ్వు అవసరం లేదు. ఏ నువ్వు చెప్పదు. మేము రావురా,
ఎక్కడికి మేము రావు చేస్తుంటా,
వచ్చారు, పెద్ద పెద్దవాళ్ళు వచ్చారు.
మేము రావు, మేము రావురా.
మేము రావంటే
ఇలాంటి అవకాశం నీకు మళ్ళీ జీవితం రాదు,
ఏదో మాకు
మాకేం అవసరం,
అర్థమైందా?
రాపోరా పర్లేదురా.
అదేం
పోరా.
ఇగో మీ ఇద్దరు బాడీలు బాగానే ఉన్నాయి,
మా ఇద్దరు
మాకేం
మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు.
బాడీలు మేము పో.
మాకు చేయలేదు.
ఒరే అమ్మ ముందు ముప్పై మంది వచ్చారు ముసలోళ్ళు.
తీసుకొచ్చుకోపోయి
ముసలోళ్ళు ముప్పై మంది తాళ్ళు తీసుకెళ్ళరా, మేము రాము. కానీ ఏదో నువ్వు చెప్పేది మాకు అవసరం లేదు పో.
నేను చెప్పేది వాళ్ళకి వాళ్ళకి ఇయ్యమా. ఇగో మీ ఇద్దరు వచ్చారు, నుంచోండి సారు,
ఏ మేము
మేము నుంచాం,
ఒక పోజ్ చేయండి సారు.
రాము, నుంచోం నుంచోం రాము.
మేము నుంచాం పోజు కూడా మేము నుంచాం,
ఇవన్నీ ఎట్లా నుంచుంటున్నారు మరి? ఆడ నుంచోండి.
ఏడ గొట్టకాడ నుంచుంటాం, ఆడ నుంచోం, గొట్టకాడ కడితే ఏడ
మా కొట్టుకాడ నుంచుంటాం.
సరే బరిగొడ్డు కూడా తోలుకురండి ఆడికి.
నుంచున్నాం.
ఎక్కడికి
మేము దూరం రాము, మేము దూరం
ఆ
మేము దూరం
రాము,
స్టేజ్ ముందు పెట్టండి బరిగొడ్లు.
నువ్వు ఏమైనా తోలుకొచ్చు పోయి, ఏమైనా తోలుకొచ్చు పోయి.
మాకు అవసరం లేదు పోరా. ఏ తోలుకొచ్చుకో, లేక వెళ్ళు, వెళ్ళిపోరా, వెళ్ళు, మర్యాద కూడా వెళ్ళు, వెళ్ళు.
ఆగు ఆగు ఆగు. ఇగో చెప్పింది, ఇగో నేను మాట చెప్తాను. ఇగో ఇగో అవసరం అయితే బరిగొడ్లు తోలుకు, స్టేజ్ ముందు ఉండండి.
ఏం మాట నువ్వు చెప్పేది? పోరా.
మేము రాము, స్టేషన్ కాడ రావా?
మా స్టేజీ బరిగొట్టలేదు, ఏమి అవసరం లేదు. వెళ్ళు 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 వెళ్ళు, నీ ఇష్టం అనుకున్నది మా దగ్గరికి వస్తావు.
ఇప్పుడు రావా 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 వెళ్ళు నీ చెబుతా.
రా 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 రా. ఏం చేస్తావు చెప్పుకో.
నువ్వు రాకుండా వెళ్ళు. మీ అమ్మ మీ బరిగొడ్లు ఎట్ట మేపుతారు నేను చూస్తా ఇక్కడ. ఆగు.
బరిగొట్టు కాడికి బరిగొట్టు కాడికి రావద్దంటే బరిగొట్టు కాడికి నువ్వెందుకు రమ్మని?
మరి నేనే యాడ నుంచి వచ్చాను నేను? నేను కాంపిటీషన్ డైరెక్ట్ మీకోసం వచ్చాను నేను.
నిన్ను రమ్మన్నావా? మేము రమ్మన్నావా?
మేము రామన్నావా?
నేను రమ్మన్నావా?
మేము రామన్నావా?
కాదు
నేను మేము
నేను రమ్మన్నావు రా.
కాదు, ఫస్ట్ వచ్చింది మీకు, ఫస్ట్
రామన్నావా?
ఏమో మాకు అవసరం లేదు పోరా.
వచ్చింది మీకు లక్ష రూపాయలు వస్తాయిగా.
మాకు వద్దు ఫస్ట్, మాకేమొద్దు, లక్ష వద్దు, రెండు లక్షలు వద్దు,
మాకు లక్ష వద్దు, ఏమొద్దు పోరా. నీ లక్ష
ఏందే
వద్దు.
వద్దు. ఏ
సరే రాబోతే రాబోతే నీకు మెడలు వచ్చిందిగా,
మెళ్ళ
మెడలు కూడా మాకు, మా
చెరో మెడలు వచ్చిందిగా.
మాకు మెడలో వద్దు, ఏమొద్దు పోరా.
మెడలు కూడా వద్దు.
మాకేమొద్దు,
ఒరే నీ అమ్మ టీసీ జాబ్ వచ్చింది.
మాకేమొద్దు, జాబ్ వద్దు, వద్దు.
అమ్మ పోండి బరువు బయట దొరికారు మరి ఆగు ఆగు మరి ఆగు.
మాకేం జాబ్ పోరా. ఏ గుడికాడ ఏ గుడికాడ ఏ గుడికాడ రావద్దు.
ఏంది బరిగొడ్డు తోలు బయటికి.
నీ ఏంది నీదా?
మరి చెప్పిన మాట ఏమైనా పోతే ఎట్టా చెప్పు.
ఏ నీ చేస్తే మేము ఏ మాకు అవసరం లేదు పో.
ఇలాంటి అవకాశం ఎవరికి వస్తుందా? వస్తుంది ఇలాంటి అవకాశమా?
రారా వెళ్ళరా, ఏ రా పో, మాకు
మాకేం అవకాశం వద్దు, మాకేం వద్దు.
నువ్వు రా రావా?
అవసరం లేదు. రావు రావు, నీ దిక్కుండా కదా పోరా పో పో.
వెళ్ళు. నీ బటన్ నీ పేత చూడు, నీ చూడు పానీపూరులు అయిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను. నువ్వు పానీపూరులు లేపించి నీ చూడు పానీపూరులు అయిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను.
పానీపూరి చేసుకోరా పోరా పో.
నువ్వు పానీపూరులు లేపించి పానీపూరులు అమ్మేవాడా కాదు.
పానీపూరి చేసుకోరా పోరా. యాదవ ఏ పోరా, గాడి పోరా పోరా.
ఏ నువ్వు రావా?
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా. ఏ అంటావురా?